Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. అయితే చాలా రోజుల నుండి మన ఛానల్లో వీడియోస్ రావట్లేదని అడుగుతున్నారు కొంతమంది. అలాగే మీ చీరల బిజినెస్ ఏమైంది, చీరల వీడియోస్ ఎందుకు రావట్లేదు, సేల్స్ ఎందుకు చేయట్లేదు అని అడుగుతున్నారు. ఏమైనా నష్టం వచ్చిందా అందుకని చేయట్లేదా అని కూడా కొంతమంది అనుకుంటున్నారు. అలా నష్టం ఏం లేదండి. శారీస్ బిజినెస్ అయితే చాలా బాగా నడిచింది. కాకపోతే ఇప్పుడు ఆపేసాము, ఎందుకంటే మేము ట్రిప్కి వెళ్ళేది ఉండే. అలాగే పండుగల టైం అయిపోయింది కదా, పండుగల టైంలోనే ఎక్కువగా సేల్ చేస్తూ ఉంటారు. మళ్ళీ పండుగల టైంకి మళ్ళీ స్టార్ట్ చేద్దామని అనుకున్నాను, అందుకని మధ్యలో అయితే ఆపేసాను. అట్లనే మేము పదిహేను రోజులకు ట్రిప్ వెళ్ళే ప్లాన్ ఉంది కాబట్టి బయటకే బయటనే ఉంటాం కాబట్టి శారీ సేల్ చేయడం నడవదు. అందుకే అందుకని ప్రజెంట్ శారీ సేలింగ్ ఆపేసాము. అలాగే అమ్మకి హెల్త్ ఎలా ఉందని కొంతమంది అడుగుతున్నారు. అమ్మకి ఆరోగ్యం బాగుందండి. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి అమ్మ క్యాన్సర్తో సఫర్ అవుతుంది కదా, మధ్యలో ఒక టూ టైమ్స్ వెళ్ళి చూసొచ్చాను. ఎప్పుడు నేను ఇన్ఫర్మేషన్ ఏమీ వీడియోస్లో ఇవ్వలేదు. అయితే ఇప్పుడు అమ్మకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పకుండా ఊరికి వెళ్ళాలని ప్లాన్ చేశాను. మేము కొన్ని తీర్థయాత్రలు కూడా ప్లాన్ చేశాము. అంటే ముందు కొన్ని తీర్థయాత్రలు వెళ్ళి మధ్యలో అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి ఆ తర్వాత మళ్ళీ కొన్ని తీర్థయాత్రలకు వెళ్ళే ప్లాన్ ఉండే. నేను ముందే కొన్ని కొన్ని వీడియోస్ పెడితే అమ్మ వాళ్ళకి తెలిసిపోతుందని మధ్యలో షార్ట్స్ ఫొటోస్ ఏమీ పెట్టలేదు. ఆ డైరెక్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ దీపావళి పండుగ జరుపుకున్న తర్వాత ఆ తర్వాత నుండి వీడియోస్ అయితే షార్ట్స్లో ఇన్స్టాగ్రామ్ సారీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్లో పెట్టడం స్టార్ట్ చేశాను. అయితే మా తీర్థయాత్రల ప్రయాణం అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంటికి వచ్చేసాము. ఒక్కొక్కటిగా వీడియో పోస్ట్ చేస్తానండి. మొబైల్ ఫుల్ స్టోరేజ్ అయిపోయింది, ఎడిటింగ్ చేస్తే డౌన్లోడ్ అవ్వట్లేదు. నేను పెన్ డ్రైవ్లో మొత్తం ఎక్కించి ఒక్కొక్కటి మళ్ళీ మొబైల్లోకి తీసుకొని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తాను. వీటన్నిటికీ కొంచెం టైం పడుతుంది. చీరల బిజినెస్ కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తాను. పండుగల టైంలోనే ఓన్లీ సేల్ చేస్తాను ప్రజెంట్, రెగ్యులర్గా కాకుండా. ఎందుకంటే పండుగల టైంలోనే ఎక్కువ మంది కొంటూ ఉంటారు, అందుకని అలా ఆలోచించాము. పదిహేను రోజుల ప్రోగ్రామ్ అయితే అయిపోయిందండి. ముందుగా విజయవాడ, శ్రీశైలం, ఆ తర్వాత అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడము, దీపావళి పండుగ రోజు అమ్మ వాళ్ళ ఊర్లో ఉండేలా వెళ్ళాము. అక్కడి నుంచి వేములవాడ, ఐనవోలు మల్లన్న, అలాగే అరుణాచలము, తిరుపతి, కంచి ఇవన్నీ తిరిగాము. ప్రతి ఒక్కటి వీలైనంత వరకు వీడియో అయితే తీశాను. ఒక్కొక్కటి కంటిన్యూస్గా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎడిటింగ్ పని పూర్తి అవ్వగానే. అమ్మకి ఇప్పుడు ఆరోగ్యం కూడా బాగుందండి. మేము సడన్గా వెళ్ళి సర్ప్రైజ్ చేస్తే చాలా సంబరపడింది. అసలు వస్తామన్న ఇన్ఫర్మేషనే లేదు. మేము ట్రైన్లో ఉన్న, శ్రీశైలంలో ఉన్న, విజయవాడలో ఉన్న, సూరత్లో ఉన్నట్టే మాట్లాడినాము కాల్స్లో. చెల్లెకి తెలుసు, అన్నకు అమ్మకు నాన్నకి తెలియదు. చెల్లెకి కొంచెం అక్కడ మేనేజ్ చేసింది, అందువల్ల చెల్లెకి చెప్పాల్సి వచ్చింది. మొత్తానికి ఊరికి వెళ్ళే వరకు అమ్మ వాళ్ళకి తెలియదు, సర్ప్రైజ్ అండి. అయితే కంటిన్యూ వీడియోస్లో అమ్మ ఎలా సర్ప్రైజ్ అయింది, అమ్మ నాన్న అనేది కూడా వీడియో అయితే పోస్ట్ చేస్తాను.
అయితే మీరు అనుకోవచ్చు అమ్మ వాళ్ళు ఎక్కువగా మా ఇంటికి రారు, ఎందుకు రారు అది ఇది అని అనుకోవచ్చు. అమ్మ వాళ్ళు దూరం ఉంటారు కదా, తెలంగాణలో ఉంటారు, మేమైతే గుజరాత్లో ఉంటాము, సూరత్లో. అయితే ఇంతకు ముందు అయితే అమ్మ ఆరోగ్యం బాగున్నప్పుడు అమ్మ వాళ్ళు వ్యవసాయం పనిచేస్తారు కాబట్టి మేము ఎప్పుడు రమ్మన్నా, పిల్లలు ఎప్పుడు రమ్మన్నా కానీ వ్యవసాయం పని ఉంది, ఇల్లు చూసుకోవాలి, పొలం చూసుకోవాలి, అక్కడికి వస్తే వారం పది రోజుల కంటే ఎక్కువ టైం పోతుంది, ఇక్కడ పొలం ఆగమవుతుంది, అది ఇది అని చెప్పేవాళ్ళు, తప్పించుకునే వాళ్ళు. అమ్మకి ఆరోగ్యం ఖరాబ్ అయిన తర్వాత, అంటే అమ్మకి క్యాన్సర్ అటాక్ అయిన తర్వాత చాలా డౌన్ అయిపోయింది. తర్వాత మళ్ళీ రికవరీ కొంచెం కొంచెం అవుతుంది, ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉంది. అయితే ఎప్పుడైనా తీసుకొచ్చుకొని ఓ మూడు నెలలు నాలుగు నెలలు అట్లా ఉంచుకోవాలని ఉంది. అమ్మకు కూడా రావాలని ఉంది. కాకపోతే ఏంటంటే <coughs> సారీ, ఇంత లాంగ్ జర్నీ చేయడం భయపడతారు అమ్మ వాళ్ళు. రావాలనే ఉంది కానీ ఇంత దూరం వస్తే ట్రైన్లో జర్నీ చేయడం ఇబ్బంది అవుతుంది. సరే ఫ్లైట్కి రావాలన్నా మా ఊరు నుండి హైదరాబాద్ ఆరేడు గంటలు వెళ్ళాలి, అక్కడి నుంచి ఫ్లైట్కి రావాలి. మళ్ళీ ఇదంతా ప్రాసెస్ అమ్మ వాళ్ళకి సరిగా తెలియదు, మళ్ళీ అంత బడ్జెట్ కూడా పెట్టుకునే స్టేజ్ కాదు కాబట్టి ఎక్కువ ఇక్కడికి రారు. ఎప్పుడైనా ఒకసారి అప్పట్లో వన్ ఇయర్కి ఒకసారి వచ్చేది. అమ్మకి ఆరోగ్యం పాడైన కాడి నుంచి, అంటే క్యాన్సర్ అటాక్ అయిన కాడి నుంచి అయితే రాలేదండి. తీసుకొచ్చుకొని ఉంచుకొని చూసుకోవాలని ఉంది కానీ ఇంత దూరం రావాలంటే భయపడతా ఉన్నారు. రేడియేషన్ థెరపీలు, కీమోథెరపీలు అన్నీ చేయడం వల్ల అమ్మ బాగా వీక్ అయిపోయింది. ఇంత దూరం జర్నీ చేయడం కష్టము కాబట్టి ఇప్పుడైతే రావట్లేదు. కొంచెం స్ట్రాంగ్ అయిన తర్వాత తీసుకొచ్చుకుంటాము. అప్పుడు మన వీడియోస్లో అమ్మ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఇక చీరల వీడియోస్కి వస్తే మాత్రము చీరల వీడియోస్ ఇప్పుడు ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత, అంటే ట్రిప్కి వెళ్ళొచ్చాం కదా, ట్రిప్ వీడియోస్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత చీరల వీడియోస్ కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే కొద్దిసేపు మాట్లాడదామని వీడియో అయితే స్టార్ట్ చేశాను. రెగ్యులర్గా మన ట్రిప్ వీడియోస్ వస్తాయి. Please friends, me friends and family మెంబర్స్కి వీడియోస్ షేర్ చేయండి. చాలా బాగుంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కొక్క దగ్గర చాలా కష్టపడి వీడియో తీశాను. మీరు తెలిసిన వాళ్ళకి పంపించి లైక్స్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అయితే నాకు హ్యాపీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ నుంచి మన ట్రిప్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, చూసేయండి. అలాగే అమ్మ వాళ్ళ ఇంట్లో దీపావళి పండుగ ఎలా జరిగింది, అది కూడా పదిహేను సంవత్సరాల తర్వాత పెళ్ళైన ఫస్ట్ ఇయర్ మాత్రమే, అంటే ఫస్ట్ దీపావళికి వెళ్తాం కదా, అప్పుడే వెళ్ళాము. తర్వాత ఇప్పుడే వెళ్ళాము. ఏ పండుగలకి వెళ్ళలేదండి. ఎందుకంటే మధ్యలో పెళ్ళిళ్ళు ఏమైనా పనులు ఉంటే మాత్రమే వెళ్ళొచ్చే వాళ్ళము. దూరం కాబట్టి పిల్లలు కూడా చిన్నగా ఉండి వాళ్ళని తీసుకొని వెళ్ళడం రావడం, నా హెల్త్ బాగాలేకపోవడం వల్ల ట్రావెలింగ్ చేయడం ఇబ్బంది అయ్యేది కాబట్టి ఎక్కువగా వెళ్ళకపోయేది. ముఖ్యమైన పని ఉంటే మాత్రమే వెళ్ళేది. ఇన్ని రోజుల తర్వాత ఫస్ట్ టైం దీపావళి పండుగకి వెళ్ళాము. మా పెళ్ళైన కొత్తలో దీపావళి పండుగకి వెళ్ళాము కానీ అప్పుడు అంత ఏం అనిపించలేదు. ఎందుకంటే అప్పుడే కొత్త కొత్త తెలిసి తెలియని ఏజ్, అంత ఎక్సైట్మెంట్ అది ఇది ఏం అనిపించలేదు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత పిల్లలతో కలిసి వెళ్తే పిల్లలు కూడా ఒక్కరోజే ఊర్లో ఉన్నామండి, కానీ బాగా ఎంజాయ్ చేశారు. మా అన్న పిల్లలు, చెల్లె పాప, అలాగే మా పిల్లలు అందరూ బాగా ఎంజాయ్ చేశారు. అలా ఊర్లో అయితే చాలా బాగా ఎంజాయ్ అనిపించింది. నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళే ప్రోగ్రామ్ ఉంది సిక్స్ మంత్స్ తర్వాత. అప్పుడు వెళ్ళినప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంటాము. ఇప్పుడైతే వన్ డే మాత్రమే ఉండగలిగాము. అమ్మ వాళ్ళు చాలా సంబరపడ్డారు, కానీ మేము రిటర్న్ వస్తా అంటే అమ్మ బాగా బాధపడ్డది. మేము వేములవాడకి వెళ్ళి అక్కడి నుంచి మేము డైరెక్ట్ అరుణాచలం ట్రైన్ ఎక్కడానికి రాత్రి పదకొండు గంటలకట్లా రైల్వే స్టేషన్కి వచ్చినాము. రైల్వే స్టేషన్కి వస్తే అమ్మ వాళ్ళు అక్కడి నుండే ఊరికి వెళ్ళిపోయారు. అమ్మ బాగా బాధపడ్డది, మాకు కూడా చాలా బాధ అనిపించింది అమ్మ బాధపడితే. అయితే ఇక్కడికి వచ్చే వీలుంటే ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం చాలా రోజులు మాతో ఉండాలని ఉంది. చూడాలి ముందు ముందు అమ్మ హెల్త్ కండిషన్ సపోర్ట్ చేస్తే ఇక్కడికి తీసుకొచ్చుకొని చాలా రోజులు ఇక్కడ ఉంచుకుంటాము. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. చాలా మంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. మూడు నాలుగు గంటల్లో అయిపోతుందని అంటారు, కానీ ఆరు గంటలు పట్టింది మాకు. ఎక్కడ ఆగకుండా ఓన్లీ అష్టలింగాలు దర్శనం చేసుకుంటేనే అంత టైం పట్టింది. కానీ పద్నాలుగు కిలోమీటర్లు నడిచినా కానీ ఏమి ఇబ్బంది అనిపించలేదు, మంచిగా అనిపించింది. పన్నెండు కిలోమీటర్ల వరకు అసలు ఇబ్బంది అనిపించలేదండి. చెప్పులు లేకుండా నడిచినా కానీ కొంతమంది సాక్స్లు వేసుకొని నడుస్తారు. అయితే చెప్పులు లేకుండా నడవడం వల్ల పన్నెండు కిలోమీటర్ల వరకు రోడ్డు మీద క్లీన్గా ఉంది. పన్నెండు కిలోమీటర్ల తర్వాత రోడ్డు కొంచెం సన్న కంకర రాళ్ళు కనిపించాయి. అవి కుచ్చుకోవడం వల్ల రెండు కిలోమీటర్లు కొంచెం ఇబ్బంది అనిపించింది. అంతేగాని ఎక్కువ ఇబ్బంది అయితే ఏమనిపించలేదు. అసలు నేను నడుస్తానా నడవనా అనుకున్నా, కాకపోతే ఈజీగానే నడిచేసిన అండి. రోషన్ రోషన్ అయితే ఇంకా ఈజీగా నడిచిండు. వాడు మమ్మల్ని పుషప్ చేసిండు. మా ఆయన్ని నన్ను అందరినీ పుషప్ చేసిండు, ఎంకరేజ్మెంట్ ఇచ్చిండు. ఎక్కడైనా కొద్దిగా ఆగితే నడవాలి నడవాలి అని బాగా సపోర్ట్ చేసిండండి. వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయి, కంటిన్యూగా వస్తాయి. వాచ్ చేయండి. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.